Hi madam, good morning. బాగున్నారా మేడం? నేను బాగున్నాను, మీరు బాగున్నారా? లండన్ మేడం, మీరంటే నాకు చాలా ఇష్టమని మీ గురించి చాలా ఎపిసోడ్లు చేస్తున్నాను మేడం. బట్ ఈరోజు నా ప్రాణ స్నేహితుల్లో ఒకరు, ఈ మేడం ఏందిరా, ఈ చెత్త వీడియోలు ఏందిరా, ఏంటా వీడియోలు, నువ్వు సినిమా కోసం ట్రై చేస్తున్నావు, సినిమాలో చేస్తున్నావు, నీ ఎదుగుదల కోసం దానికి సంబంధించిన వీడియోలు పెట్టరా అని చెప్పి సలహా ఇచ్చాడు. అతని సలహాకి నా జోహార్ మేడం. బట్ జరిగిన పరిణామాల్లో ఈ మేడం ఎవరు ఏంటని అతను కూడా తెలియదు. నేను ఈరోజు ఇలా నిలబడున్నాను, సినిమాల్లో సాఫీగా నేను అవకాశాల కోసం నేను వెతుకులాడుతున్నాను అంటే ఆ స్నేహితుడు కూడా ఒక దేవుడితో సమానం మేడం. నాకు అప్పిచ్చిన వాళ్ళలో నా స్నేహితులు ఎక్కువ ఉన్నారు. బట్ ఈ స్నేహితులు ఈ రాదు నా డబ్బులు అని చెప్పి అనుకోలే, నన్ను నమ్మారు, నా కష్టాలు చూశారు, ఎప్పుడొకప్పుడు ఇస్తారని ఉన్నారు. సో మీ ద్వారా ఈ మేడం ఎపిసోడ్ ద్వారా ఆ స్నేహితునితో రెండు మాటలు ఈ యూట్యూబ్ ద్వారా చెప్తాను మేడం. మిమ్మల్ని అలా పక్కన ఉంచుతాను మేడం. మచ్చా నమస్తే మచ్చా. మచ్చా నిన్న ఫోన్ చేసి నువ్వు నాలుగు మాటలు మాట్లాడావు, నాకు నచ్చలేదురా ఆ వీడియోలని పదే పదే చెప్పావు మచ్చా. అయినా కానీ నేను రే నా కాన్సెప్ట్ ఒకటి ఉంది, 90 ఎపిసోడ్ల తర్వాత మేడం ఎవరు నీకు చెప్తానని చెప్పేసి ఎంత కన్విన్స్ చేసినా కూడా వినకుండా కోపంతో పెట్టేసావు మచ్చా. ఇప్పుడు చెప్తున్నాను చూడు మచ్చా, మేడం ఎవరో నీకు తెలీదు, కానీ మేడం నీకు తెలుసు. ఆమె ఎవరో నువ్వు చూడలేదు, కానీ ఆ మేడం గురించి నేను ఎప్పుడూ నీకు చెప్పలేదు. నీకు తెలుసు అని ఎందుకు చెప్తున్నానంటే ఆమె చేసిన హెల్ప్ ఇవన్నీ కాస్త చెప్తా వచ్చాను. అయితే ఆమె ఎవరు, ఆమె ఏంటి అని తెలీదు నీకు. ఇంటర్మీడియట్లో ఒక అమ్మాయిని నేను లవ్ చేస్తే మాత్రమే తెలుసు, కానీ నేను చెప్పే మేడం గురించి అయితే నీకు తెలియదు మచ్చా. బట్ పక్కన పెడితే మచ్చా, నీ పేరు ఎక్కడ వాడద్దని చెప్పావు. ఒకవేళ నీ పేరు వాడుకోనిగా నువ్వు చెప్పునుంటే నీ గురించి ఎంత గొప్పగా చెప్పేటోడో నీకు తెలియదు, కానీ చెప్పే రోజు వస్తుంది, నీ పేరు వాడమని నువ్వే చెప్తావు. అది నా ఎదుగుదల వచ్చిన రోజు చెప్తావు మచ్చా. కానీ నువ్వు నేను కలిసి చదువుకున్నాం, 86 నుంచి 92 దాకా కలిసి చదువుకున్నాం. ఈ కలిసి చదివిన రోజుల్లో పడిన కష్టాలు మన ఇద్దరికీ తెలుసు. అయితే నువ్వు ఒక రేంజ్లో ఉన్నావు, ఒక ప్రొఫెషన్లో ఉన్నావు. నేను ఆటో నడుపుకుంటూ అతి కష్టాల మీద బతుకుతూ జీవితాన్ని సర్వనాశనం చేసుకుని, నా ఆరోగ్యాన్ని సర్వనాశనం చేసుకుని, ఇప్పుడు అలవాట్లకన్నీ కొంచెం దూరమై మట్టు పెట్టి అలవాట్లని కొంచెం ఆరోగ్యాన్ని కాపాడుకున్నాను. ఇప్పుడు కూడా ఈ లావు ఇది ఉన్నానంటే కొంచెం ప్రాబ్లం ఉంది, ఈ గొంతు ప్రాబ్లం ఉంది, మా మేడంకి తెలుసు.
ఈ నిద్ర అర్ధ గంటకు ఒకసారి మెలకు వచ్చేస్తుంది నైట్లో కూడా మచ్చా. అది ఎంతమంది డాక్టర్లు చెప్పలేకపోయారు. బట్ మా మేడం డాక్టర్ కోర్స్ చేసి సాఫ్ట్వేర్ అయ్యారు. ఆమె బెంగళూరుకి వచ్చిన తర్వాత ఆమె నా ప్రాబ్లం చెప్తే ఆమెకు తెలిసిన డాక్టర్ దగ్గరకు, ఒక డాక్టర్ దగ్గర తీసుకెళ్తే ఆపరేషన్ చేయాలి, అది ఏదో కవాటలాగా కళ్ళు మూసి రిలాక్స్ అయితే ఈ ఊపిరి నాళం కూడా ఆగిపోతుందంట. దానివల్లనే కాస్త ఇబ్బంది పడి మెలకు వచ్చేస్తూ ఉంటుంది. అట్లా 10 నిమిషాలు 15 నిమిషాలకు ఒకసారి నాకు నిద్ర రాదు. ఈ బాధ చిన్నది కాదు. అయితే దాన్ని ఆపరేషన్ చేయాలి. ఆపరేషన్ చేస్తే గొంతే పోతుంది. అది గొంతు పోతుందా పోదని ఖచ్చితంగా చెప్పలేం. ఒకవేళ మాటలు రాకుండా పోయే అవకాశం ఉందని చెప్పి అంటే నాకు అది ఇష్టం లేక ఈ అవస్థలు పడదామని చెప్పి సుమారుగా 10-12 ఇయర్స్ నుంచి నేను పడుతున్నాను ఈ బాధ. అది ఎవరికి తెలియదు, బట్ మా మేడంకి తెలుసు. మా మేడంకి నాకున్న మధ్య అండర్స్టాండింగ్ ఎవరికి తెలియదు. ఆ మేడం ఎవరు, ఏమవుతుంది. బట్ శారీరక సంబంధాలు ఎటువంటి లేవు మచ్చా. నేను ఇప్పుడు చెప్తున్నా, మేడం నాకు దేవతతో సమానం. బట్ ఎవరు ఆ మేడం అనేది, మేడం గురించి తెలియాలంటే 90 ఎపిసోడ్లు చూడాలి. ఈ చెత్త వీడియోలో నువ్వు అనేదానికి మేడం నా సినిమా గురించి నేను ట్రై చేస్తున్నప్పుడే, సినిమాల కోసం వీడియోస్ కొన్ని చేస్తున్నప్పుడే నేను తప్పు చేసిన వాళ్ళకి కాస్త సారీ చెప్పేటప్పుడు ఏంటా పిచ్చి వీడియోలు సారీ చెప్పడం ఏంది, వాస్తవానికి దగ్గరకి వెళ్ళు, ఆ సినిమా కోసం, సినిమా ఏందిరా బతికేదని చూడరా అని చెప్పి రెండు మాటలు ఆమె చెబితే ఆమె నేను ర్యాష్గా తిట్టాను. అందుకే నా ఫోన్ బ్లాక్ చేసింది. అయితే మేడం అని నేను ఇంత గొప్పగా ఆరాధిస్తుంటే మేడం నా గురించి ఆ సలహాలు అలా ఇచ్చినప్పుడు నాలో సినిమా పరంగా నా గోల్ ఎంత ఉంటుందో నాకు తెలియదు కదా. బట్ నీకు కొంత తెలుసు మచ్చా నా గురించి, కొంత ఏంది చాలా వరకు తెలుసు, కానీ తెలియని మాత్రం కొన్ని ఉన్నాయి. ఇందులో మచ్చా కరోనా వచ్చి నేను క్వారంటైన్లో ఉన్నప్పుడు నీకు నేను అప్పున్నాను మచ్చా. నీ పేరు ఇక్కడ చెప్పలేదు, గుర్తుపెట్టుకు, నీ పేరు మాత్రం ప్రస్తావించలే. అయినా నువ్వు దేవుడు లాంటి వాడివి అని చెప్పడానికి ఈ వీడియో నువ్వు చూడాలి, చెత్త వీడియోని అనద్దు. ప్రపంచంలో ఎంతోమంది ఉన్నారు అప్పిచ్చిన వాళ్ళు, స్నేహితులు, వాళ్ళు కూడా చూడాలి. నీలాంటి వాడి గొప్పతనం తెలియాలి. అరే నేను అప్పులు చేశాను తప్ప తప్పులు చేయలే, ఒకవేళ తప్పులు చేస్తుంటే క్షమించమని నేను కోరుకుంటున్నాను. అదే ఈ యూట్యూబ్ ద్వారా నేను చేస్తున్న పని. అయితే నువ్వు ఇచ్చిన అప్పుకి మూడింతలు కాదు, నాలుగింతలు కాదు, 3 లక్షల రూపాయలు నీకు నేను ఇవ్వాలంటే దానికి ఐదింతలు, 5 3 15 లక్షలు ఇచ్చినా కూడా తక్కువే.
కానీ నన్ను నువ్వు ఇబ్బంది పెట్టకుండా ఇప్పటిదాకా కూడా నన్ను కాపాడుతున్నావు అంటే నువ్వు దేవుడు కదా. నువ్వు నన్ను నిర్బంధించి నడి రోడ్లో నా డబ్బు అక్కడ పెట్టరా అంటే ఎక్కడి నుంచి తీసుకొచ్చావు? నేను సినిమాలో ఎలా ట్రై చేయను? ఇప్పుడు మొన్న సూర్యప్రభ 12,000 ఖర్చు పెట్టాను నేను. ఆ సూర్యప్రభ ఎందుకు ఖర్చు పెట్టా అంటే మీ చెల్లెల కోసమే చేశాను ఆ సూర్యప్రభ. అందులో నా పేరు సూర్య, మీ చెల్లెల పేరు ప్రభావతి, నిజమైన పేరే అది. ఇదిగో ప్రభావతి పేరు. ఆమెని పెళ్లి చేసుకున్న తర్వాత చాలా చిత్రహింసలు పెట్టాను, బాధలు పెట్టాను. ఎందుకంటే నా పర్సనల్గా నా బాధలు, నా ఎదుగుదల లేకపోవడం, నేను అనుకున్న గోలు సాధించకపోవడం, నా చిరాకు భార్య మీద చూపించాను, ఇంకొకరి మీద చూపిస్తే చొప్పుతో కొడతారు. అందుకని మీ చెల్లి కూడా చాలాసార్లు క్షమాపణ చెప్పాను. కానీ మీ చెల్లి గొప్పతనం ఏంటో కూడా తెలియాలి కదా. మీ చెల్లి పడుతున్న అవమానాలు కూడా మిగతా వాళ్ళకి తెలియాలి కదా. మీ చెల్లి పడుతున్న బాధలు బతకడానికి కూడా తెలియాలి కదా. ఒక బిడ్డను మేము ఇద్దరం 6 సంవత్సరాల బిడ్డను పెట్టుకొని మేము పడుతున్న కష్టాలు, బాధలు ఇవన్నీ ఎవరికి తెలియవు. కానీ ప్రపంచంలో నాలాంటి దుస్థితులు వాళ్ళు బతకాలి, బతికి నిరూపించుకోవాలి, మళ్ళా లెయ్యాలి, సమాజంలో గౌరవం మళ్ళా పొందాలని నాలాంటి వాళ్ళ కోసం ఈ వీడియో మచ్చా. కానీ ఏందా చెత్త వీడియోలను మచ్చా. నా గోలు పండే రోజు వస్తుంది. 2025 ఫిబ్రవరి కానీ మార్చి కానీ నేను చేసిన సినిమా రిలీజ్ అవుతుంది. అందులో నేను హీరో కాదు, లీడ్ క్యారెక్టర్. బట్ హీరోకి ఏమాత్రం తగ్గిపోదు, గ్లామర్కి ఏమాత్రం తగ్గిపోదు. బట్ దాంట్లో డీ గ్లామర్ అయినా కానీ నెగిటివ్ రోల్ అయినా కానీ గొప్పగా ఉంది అది. అర్ధ గంట క్యారెక్టర్ అది. అది చెప్పాలంటే నువ్వు కూడా ఒక పెద్ద పోస్టర్ వేస్తావని నాకు ఒక నమ్మకం. నువ్వు ఉన్న సిటీలో, మీ విలేజ్లో కూడా నువ్వు 2-3 చోట్ల నా పోస్టర్ వేస్తావని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే కొన్ని లక్షలు అప్పించి నన్ను చిన్న మాట కూడా అనకుండా ఇప్పటిదాకా నన్ను కాపాడుతూ వచ్చిన వాడివి. నా గోల్ కోసం నేను చేస్తున్న ప్రయత్నంలో నా గోల్ రీచ్ అయ్యేటప్పుడు నా కోసం ఒక 2 బ్యానర్లు వేయవని నేను అనుకోవట్లేదు, వేస్తాం. అయితే నాకు మంచి చేసిన వాళ్ళ గురించి గొప్పగా చెప్పాలి. నాకు అప్పించిన వాళ్ళని తిరిగి ఇవ్వడం అది యూట్యూబ్ ద్వారా, ఒకవేళ నేరుగా ఇవ్వకపోయినా ఎంత ఇవ్వకపోయినా చెక్లో పెట్టి వాళ్ళకి ఇవ్వాలి నాకు చేసిన సహాయానికి. ఆ రోజు దాకా నేను ఈ వీడియోలు పెడతాను, నా ఎదుగుదల పెడతాను, నేను పడుతున్న కష్టాలు పెడతాను. దీనివల్ల ఏం పోయేదేం లేదు మచ్చా. నేను ఒక షార్ట్ ఫిల్మ్ చేయాలంటే 12,000, 15,000 నుంచి 20,000, 30,000, 50,000 కూడా ఖర్చు అవుతుంది. చాలా ప్రాసెస్, చాలా టైం పడుతుంది. బట్ ఒక వీడియో 10 నిమిషాలు 20 నిమిషాలు వీడియో చేయాలంటే 10 నిమిషాలు 20 నిమిషాలు టైం మాత్రమే పడుతుంది. అది ఫోన్ అక్కడ పెట్టుకొని ఫోన్ ఆన్ చేసి కెమెరా ఆన్ చేసి నా ఫోన్లో రికార్డ్ చేసి అప్లోడ్ చేయడమే. బట్ ఇవేనా ఉత్తి మాటలు అంటే కాదు, చాలా గట్టి మాటలు, మంచి మాటలు. అందుకని ఈ వీడియోలు చేస్తాను తప్ప వేరే ఉద్దేశం కాదు. కానీ మా మేడం గురించి చెప్పాలంటే చాలా ఉంది. నువ్వెంత గొప్పవాడివో మా మేడం కూడా అంతే గొప్పది.
మా మేడం గురించి నీకు తెలీదు, నీకు నేను చెప్పలేదు మచ్చా. మన ఇద్దరి మధ్యలో ఎన్నో పర్సనల్ చెప్పుకున్నాం. నా బాధలు మొత్తం 90% తెలుసు నీకు, కానీ 10% మాత్రమే పెండింగ్ పెట్టాను. ప్రతి ఒక్క మనిషి ప్రతి ఒక్కరికి అన్నీ 100% చెప్పలేరు మచ్చా. కొన్ని ఉంటాయి, ఎంతో కొంత ఉంటాయి. ఆ కొంతలో మేడం ఎపిసోడ్ కూడా ఒకటి. ఆ మేడం మహానుభావురాలు, దేవత. ఆమె లేకపోతే నేను బ్రతికి ఉండలేను. కొంత సమస్య వచ్చింది ఆమె వల్లనే, నేను మళ్ళీ బ్రతకడం ఆమె వల్లనే, చివరికి నేను నా గోల్ రీచ్ అవ్వడం కూడా ఆమె వల్లనే నేను మళ్ళీ చెప్తాను. బట్ ఆమెకి నాకు మధ్య ఉన్న బంధం ఏమిటో, ఆమె ఎవరు, ఆమెకి నేనేమవుతాను, నా వాళ్ళకు కూడా తెలీదు. మా వాళ్ళకి మొత్తం ఆమె ఎవరో తెలుసు, కానీ ఇప్పుడు మేడం ఎపిసోడ్లో ఉన్నది ఎవరికి తెలియదు. ఆమె ఎవరు అని తెలిస్తే అప్పుడు తెలుస్తుంది, ఓహో పలానా ఆమె. కానీ ఇప్పుడు చెప్పనుగా. అది ఈ మేడం ఎపిసోడ్ మచ్చా. ఇకపోతే మచ్చా, నీకు సపోజ్ నువ్వు ఒక టీచర్ అనుకుందాం. నువ్వు చెప్పే నీతులు కానీ నువ్వు చెప్పే పాఠాలు కానీ ఖచ్చితంగా నీకు స్కూల్లోకి వచ్చి నీ పాఠాలు వింటారు. బట్ నేను పొందిన అనుభవాలు, నేను పడిన కష్టాలు, నేనిచ్చే మెసేజ్ ఏమైనా ఇవ్వాలంటే నా దగ్గరికి ఎవరు ఇచ్చింటారు మచ్చా? సో అటువంటి స్కూల్ ఈ యూట్యూబ్ ఛానల్, ఒక సందేశాన్ని ఇచ్చే ఒక గుడి ఈ యూట్యూబ్ ఛానల్, ఒక మంచి మెసేజ్ని ఇచ్చే ప్లాట్ఫామ్ ఈ యూట్యూబ్ ఛానల్. కాబట్టి ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా నేను పడిన కష్టాలు ఉండొచ్చు, బట్ నాలాంటి కష్టాలు పడినా బతకాలి, నాలాంటి నేను పడిన అవమానాలు పడినా బతికి నిరూపించాలి. మచ్చా నీలాగా అందరూ అడగని వాళ్ళు కూడా ఉండరు, అప్పులు నిర్బంధించే వాళ్ళు ఉంటారు. నడి వీధిలో వచ్చి చొప్పు తీసుకుని కొట్టినా కూడా ఆ అప్పుల గురించి భరించి తిరిగి వాళ్ళకి ఇచ్చి జీవితం మళ్ళా మెరుగుపరుచుకునేలా బతకాలి. ఇటువంటివి ఎంతో ఆత్మస్థైర్యాన్ని పెంచే వీడియోలు నా ద్వారా వస్తాయి మచ్చా. కాబట్టి ఈ మేడం ఎపిసోడ్ ద్వారా చెప్తున్నాను. కానీ ఈ మేడం ఎవరు అంటే 90 ఎపిసోడ్ చూడాల్సిందే. చాలా గొప్పది ఈ మేడం. ఈ మేడంకి నేను డ్రైవర్గా పనిచేయడం కూడా నా అదృష్టం, కళ్ళ కూడా నేను ఊహించలేదు. సో మచ్చా, నీకు బోర్ కొడుతుంది ఎక్కువసేపు ఈ వీడియో చూస్తే, కానీ ఈ వీడియో మాత్రం ఖచ్చితంగా నువ్వు చూడాల్సిందే మచ్చా. నీ పేరైతే చెప్పలేదు మచ్చా, కానీ నువ్వు చెత్త వీడియోలు వల్ల ఇంకొక వీడియో నాకు అప్లోడ్ చేయడానికి ఒక ఉపయోగపడింది. ఇప్పుడు నువ్వు ఆ మాట అనుకుంటే నాకు ఈ 12-13 నిమిషాల వీడియో నేను పెట్టలేను మచ్చా. ప్రతి ఒక్కటి నేను ఎత్తుక్కుంటా పెట్టలేను, నావే పెడతాను. కానీ మధ్యలో ఇంకొకరి గురించి తెలియాలంటే ఇటువంటి ఫోన్ ద్వారా అన్నా రావాలి. కామెంట్ అయితే నాకు పెద్దగా పెట్టట్లేదు, కానీ ఈడేం చెప్తాడు, ఈ ఏదో నా కొడుకు పెట్టుకుంటే వాడు ఇంకేం వీడియో పెడతాడని ఫ్రెండ్స్ కానీ బంధువులు కానీ ఎవరు కూడా పెట్టట్లే. పెట్టిన వాళ్ళు ఈ వీడియో ద్వారా నాకేంటి ఉపయోగం అని పెట్టున్నారు, కానీ ఇప్పుడు ఈ వీడియోలో చెప్పినా అదే ఉపయోగం. బాయ్ మచ్చా, ఉంటాను మచ్చా.